నాకు సారీ చెప్పడం కాదే, వెళ్ళి మీ బావ కాళ్ళు పట్టుకో. మీ బావలోని తండ్రిని చూడు, మన నాన్నని చూడు, అతని తీసుకున్న బాధ్యత కనిపిస్తుంది నీకు.
బావా,
చెప్పమ్మా.
నన్ను క్షమించు బావా. మా అమ్మ నాయన పోయినప్పుడు మమ్మల్ని ఎవరూ చూడలేదు. మేము కూడా పోతే బాగుండని అనుకున్నారు అందరూ. మేము వాళ్ళకు అడ్డనుకున్నారు. కానీ నువ్వు మాత్రం మాకు అండగా ఉండి మమ్మల్ని చూసుకున్నావు. నేను నీతో బైక్లో రావడం మా ఫ్రెండ్కు తప్పుగా చెప్పాను. అది అక్క వినడం నాకు ఇంకా కష్టంగా అనిపించింది. బావకు బిడ్డలాంటి దానివి ఇలా ఆలోచించడం చాలా చాలా తప్పే అని అనింది. నన్ను క్షమించు బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అరే అయ్యో, నిన్ను నా బిడ్డలాంటి దానివనిందా? నువ్వు నా మరదల్లాంటి దానివే. మరదల్ లాంటివే అయింది, మరదలవే. ఎక్కడో ఊళ్ళో ఉన్న నిన్ను ఊళ్ళోనే ఉండిపోతావని నా దాకా తెచ్చుకుంది ఎందుకనుకుంటున్నావు? నువ్వు ఒంటరైపోతావని కాదు, నీ ఒంటరితనాన్ని నేను ఉపయోగించుకుందామని. అమ్మా నాయనా కూతురు కన్నెగానే ఉన్నప్పుడు చచ్చిపోతే ఊరి మీద మగ కుక్కలు కన్నేస్తాయి కదా.